పార్టీకి ద్రోహం చేసే పని తాను ఎప్పుడు చేయనని ఆర్టీసీ చైర్మన్ నారాయణరావు అన్నారు నూజివీడిలో గౌత్ లచ్చన్న విగ్రహ ఆవిష్కరణకు జోగి రమేష్ వస్తారని తనకు తెలియదని చెప్పారు ఆయనతో తనకి ఎటువంటి సంబంధం లేవని స్పష్టం చేశారు ఆయన సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు అవన్నీ కరెక్ట్ కాదు జోగి రమేష్ని మేము ఆహ్వానించలేదు అది ఆహ్వాన సంఘం వాళ్ళు వాళ్ళు ఎవరన్నా వైసీపీ వాళ్ళు చేసిన పని అయి ఉంటుంది అది మమ్మల్ని మాత్రం పిలిచారు మేము ఆహ్వానితులుగా వెళ్ళాము ఇలా కార్యక్రమాన్ని పూర్తి చేసి వచ్చాం అక్కడ జోగి రమేష్తో కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా ఇబ్బంది అనిపించింది పాల్గొన్నాం తప్పని పరిస్థితిలో గారి విగ్రహ ఆవిష్కరణకి అంతరాయం కలగకూడదని చెప్పి మేము పాల్గొని వచ్చేసాం దాంట్లో గౌతమ శిరీష్ గారు పారసారథి గారు కూడా మేము ముగ్గురం కూడా ఈ సంఘటన మాకు ఇబ్బంది కలిగించింది ఇది ఉద్దేశపూర్వకంగా జోగి రమేష్ని ఆ సభలోకి వస్తాడని నేను ఊహించలేదు ఊహించి ఉంటే మేము వేరే ప్రత్యామ్నాయ మార్గం ఆలోచించుండేవాళ్ళం తీరా వెళ్ళిన తర్వాత జరిగిన తర్వాత దాన్ని అవాయిడ్ చేయలేక ఆ కార్యక్రమాన్ని కొనసాగించాం దీనివల్ల పార్టీ శ్రేణులు కొంతమంది ఇబ్బంది పడి అపోహలు పడి ఉంటారు ఇబ్బంది పడి ఉంటారు ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు యోగి రమేష్ను మేము ఆహ్వానించలేదు యోగి రమేష్తో మాకు ఏ రకమైన సంబంధాలు లేవు అతను మాకు రాజకీయ ప్రత్యర్థి ఇది అనుకోకుండా విగ్రహావిష్కరణలో అనుకోకుండా ఒకే కార్యక్రమంలో పాల్గొలసి రావడం దురదృష్టకరం దీని గురించి సోషల్ మీడియాలో అర్థం చేసుకోలేక అపార్థం చేసుకుని కొంతమంది రకరకాలుగా పోస్టింగ్ పెడతా ఉన్నారు ఇది కాదు ఇది మేము మాత్రం మేము పార్టీకి విధేయులు గౌతుల గారు అమ్మాయి సిరి మనవరాల శిరీష్ కానీ పారసార్ గారు కానీ మేము కానీ తెలుగుదేశం పార్టీకి ముఖ్యమైన నాయకులు మేము విధేయులు ఆ పార్టీ శ్రేయస్సు తప్ప మాకు ఎవరు శ్రేయిస్తూ మాకు ముఖ్యం కాదు చంద్రబాబు నాయుడు గారికి వారి కుటుంబానికి నేను రాజకీయంగా చాలా అభిమాని నేను పార్టీ కోసం పార్టీ నాకు చాలా అవకాశాలు ఇచ్చింది పార్టీకి ద్రోహం చేసే పని నేను ఎప్పుడు చేయను ఇది యాదృశ్యంగా అనుకోకుండా జరిగింది అయిష్టంగా జరిగింది మేము దీన్ని ఇష్టపూర్వకంగా ఏమీ భావించలేదు చాలా మళ్ళీ ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటాం ఎవరైనా ఆహ్వానిస్తుంటే ఆ ఆహ్వానానికి ఎవరెవరు వస్తున్నారు ఎవరెవరిని పిలవాలి అది మేము నిర్దేశించి ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటాం దయచేసి కార్యకర్తలు కానీ లేకపోతే సోషల్ మీడియా రాసేవాళ్ళు కానీ అర్థం చేసుకోవాల్సిందిగా కొరత